హలో ఫ్రెండ్స్, మరో వండర్ఫుల్ టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మన టాపిక్ చదవడం చాలా ఈజీ. చదువు యొక్క ప్రాముఖ్యతను మనం తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉంది. చదువేరా నీకెప్పుడు దారి చూపును, చదువేరా నీ బతుకును మార్చివేయును. టీచరని తోటమాలి నిన్ను పెంచెను, చదువులనే నీరు పోసి నిన్ను పెంచెను. రాయిని శిల్పంగా మార్చివేసెను, రాయిని శిల్పంగా మార్చివేసెను, ఛిద్రమైన నీ బతుకుకు రూపుదిద్దెను. చదువేరా నీకెప్పుడు దారి చూపును, చదువేరా నీ భవితను మార్చివేయును. So this is the importance of education. So చదవడం చాలా ఈజీ. ఈ ఈజీ అనేటువంటి ఈ అంశాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ప్రయోగం చేద్దాం. ఇది ప్లేట్, దీంట్లో వాటర్ ఉంది. నా దగ్గర ఒక స్టోన్ ఉంది, ఒక స్పాంజ్ ఉంది. ఇది తరగతి గది, దీంట్లో ఉన్నటువంటి వాటర్ ఎడ్యుకేషన్. స్టూడెంట్ తరగతి గదికి వస్తున్నాడు, వెళ్తున్నాడు, వస్తున్నాడు, వెళ్తున్నాడు, వస్తున్నాడు, వెళ్తున్నాడు. తడిసింది, కానీ ఎడ్యుకేషన్ అనేటువంటి వాటర్ని రిసీవ్ చేసుకోలేకపోయాడు ఈ స్టూడెంట్. నెక్స్ట్ ఇంకో స్టూడెంట్ వచ్చాడు, వెళ్ళాడు, వచ్చాడు, వెళ్ళాడు, వచ్చాడు, వెళ్ళాడు, విన్నాడు, నేర్చుకున్నాడు. ఈ స్పాంజ్ని కనుక మనం పిండితే వాటర్ వచ్చేసిందంటే ఎడ్యుకేషన్ అనేటువంటి వాటర్ని ఈ స్టూడెంట్ రిసీవ్ చేసుకున్నాడు, అవసరం వచ్చినప్పుడు వాడుకున్నాడు, ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదిగాడు. మరి ఒకే తరగతి గదిలో ఒకే టీచర్ ఒకే టాపిక్ని బోధించినప్పుడు ఈ రెండు రకాల స్టూడెంట్స్ ఎందుకున్నారు అనేటువంటిది మనం ఆలోచిస్తే, ఈ స్టూడెంట్కి ఒక రకమైనటువంటి యాటిట్యూడ్ ఉంటుంది, ఈ స్టూడెంట్కి ఒక రకమైనటువంటి యాటిట్యూడ్ ఉంటుంది. మరి ఇలాంటి యాటిట్యూడ్ ఉన్న పిల్లోడిలాగా ఈ పిల్లవాడు కూడా మారాలంటే ఏం చేయాలి? ఏం లేదు, వెరీ సింపుల్. ప్రతిరోజు తరగతి గదికి వస్తున్నాడు, వెళ్తున్నాడు. తనను తాను ఏకాంతంలో కొన్ని ప్రశ్నలు వేసుకోవాలి. ఈ ప్రపంచంలో నేను ఎందుకు పుట్టాను? నా కర్తవ్యం ఏంటి? నేనేం చేస్తున్నాను? నాకున్న గోల్ ఏంటి? నాకున్నటువంటి గోల్ని సాధించడానికి నేనేం చేస్తున్నాను? ఒక ఉత్తమ పౌరుడిగా రాబోయే కాలంలో ఈ దేశానికి నేను ఏ విధంగా ఉపయోగపడతాను? ఏం చేస్తే ఉపయోగపడతాను అనేటువంటి ప్రశ్నలు ఉత్పన్నం కావాలి. ఎప్పటి వరకైతే ఇలాంటి ప్రశ్నలు తన లోపల ఉత్పన్నం కావో ఏమీ సాధించలేడు. ఒక్క మాట ఇలాంటి స్టూడెంట్స్ బాగా గుర్తుపెట్టుకోవాలి.
ఇలాంటి స్టూడెంట్ తనకు తాను ఈ విధమైనటువంటి ప్రశ్నలు వేసుకొని ఆలోచిస్తే చాలా విషయాలు బోధపడతాయి. ఏంటంటే, ఈ ప్రపంచంలో ఒక స్టూడెంట్ ఉన్నాడు. ఇలాంటి స్టూడెంట్ ప్రపంచంలో ఎక్కడా లేడు. My dear students, నీలాంటి స్టూడెంట్ ఈ ప్రపంచంలో ఎవరు లేరు. నీలా మాట్లాడేవాడు లేడు, నీలా చూసేవాడు లేడు, నీలాంటి ముక్కున్నవాడు లేడు, నీలాంటి చేతులున్నవాడు లేడు, నీలాంటి పర్సనాలిటీ ఉన్నవాడు లేడు. అంటే ఈ ప్రపంచంలో నువ్వు యూనిక్, నీలాంటి వాడు ఎప్పుడు లేడు. కాబట్టి నువ్వే హీరో. నీ హీరోయిజాన్ని ప్రపంచానికి చూపడానికి నువ్వేం చేయాలి? Very simple. ప్రతిరోజు స్కూల్కు రా, స్కూల్కు వచ్చి క్లాస్లో కూర్చో. భగవంతుడు నిన్ను చాలా శక్తిమంతుడిగా పుట్టించాడు. తరగతి గదిలో ఉపాధ్యాయుడు బోధించేటప్పుడు నీ కళ్ళను, అంటే the super power CC cameras, ఈ సీసీ కెమెరాస్ని బాగా వాడుకో, బాగా చూడు. ఏది చూస్తున్నావో అర్థం చేసుకుని నీ నోట్బుక్లో రాసుకో. తర్వాత సూపర్ పవర్స్ రిసీవర్స్, చాలా శక్తివంతమైన రిసీవర్స్ ఇచ్చాడు. విను, అర్థం చేసుకో, నోట్ చేసుకో, బ్రెయిన్కి పంపించు, అక్కడ స్టోర్ చేయి. ఆ తర్వాత ఇక కొన్ని వేల కంప్యూటర్లని నాలెడ్జ్ కలిగినటువంటి ఈ బ్రెయిన్ ప్రతి మనిషికి ఒక వరం లాంటిది. నువ్వు చూసింది, నువ్వు చదివింది, నువ్వు విన్నది ప్రతి ఒక్కటి ఆ బ్రెయిన్లో స్టోర్ చేసుకొని నీకు అవసరం ఉన్నప్పుడు బయటికి పంపిస్తుంది. My dear students, నిన్ను నువ్వు ఎప్పుడూ తక్కువ అంచనా వేసుకోకు. ఎదుటి వాడితో నువ్వు నిన్నెప్పుడూ పోల్చుకోకు. ఎందుకంటే నువ్వు ఎదుటి వాడిలాగా కాదు. నీకు ఒక స్పెషాలిటీ ఉంది, నీ లోపల ఒక ప్రత్యేకత ఉంది, నీ లోపల ఒక రకమైన స్కిల్ ఉంది, నీ లోపల సూపర్ పవర్ ఉంది. ఆ సూపర్ పవర్ని ప్రపంచానికి చూపించగలిగే సత్తా నీ లోపల ఉంది. Just focus on your education. Very simple. Just focus on your studies. ఏది తనంతట తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి. అబ్దుల్ కలాం పేపర్ బాయ్ నుంచి రాష్ట్రపతి దాకా ఎదిగాడు అంటే కారణం ఎడ్యుకేషన్. ఎస్, ఎడ్యుకేషన్ ఉంటే ప్రపంచంలో నిన్ను ఒక స్పెషల్ వ్యక్తిగా గుర్తిస్తుంది. అందులో నువ్వు కూడా ఒకటి కావాలి అంటే just focus on your studies. అంతే. All the best. Thank you very much.